శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కొలిచేవారి కొంగు బంగారమై భక్తులు తీరిన కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ సంతోషిమాత అమ్మవారి దేవస్థానం పాత శ్రీకాకుళం ఎంతో ప్రసిద్ధి చెందిన ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు, భక్తుల పాలిక కల్పవల్లి, కోటి వరాలు తీర్చే తల్లి, కోరిన తీర్చే కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాకుళం జిల్లా 31/5/2024 శుక్రవారం అమ్మవారికి కార్యక్రమం సారి సమర్పించడం. సంతోషిమాత అమ్మవారి దేవస్థానంలో స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర వైశాఖ మాస సందర్భంగా అమ్మవారికి 58 రకాల పైన సారే ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కుంకుమ పూజలు వైభవంగా జరుగును. లలిత సహస్రనామ పారాయణం, చతుర్వేద పారాయణం, వేద ఆశీర్వచనం, ప్రత్యేక పూజలు, అర్చనలు, నీరాజనం, మంత్రపుష్పం, మహాహారతి, అమ్మవారి భక్తులకు తీర్థ ప్రసాదాలు, ఆశీర్వాదం జరుగును. ఆలయ పండితులు, అమ్మవారి ఉపాసకులు, ఆలయ ప్రధాన అర్చకులు దైవజ్ఞ ఆగమ ప్రవర బ్రహ్మశ్రీ మోదుకూరి కిరణ్ శర్మ పర్యవేక్షణ మరియు ఆధ్వర్యంలో వైభవంగా జరుగును.
కలవని తరగని మహిమే గలదని నిన్ను కొలిచేరమ్మ అమ్మ సంతోషి మాత, అమ్మ సంతోషి మాత. నిరుపమ నిర్మల చిన్మయ రూపమే నిండె భువనమంతా అమ్మ సంతోషి మాత, అమ్మ సంతోషి మాత.
కలవని తరగని మహిమే గలదని నిన్ను కొలిచేరమ్మ అమ్మ సంతోషి మాత, అమ్మ సంతోషి మాత.
వరాలనొసగే కృపాసాగరి అమ్మను నమ్మండి.
అమ్మను నమ్మండి, అమ్మను నమ్మండి.
కరుణే చూపి భక్తులగాచి పాలించునులెండి.
పాలించునులెండి, పాలించునులెండి.
పిలిచిన చాలు పలికే తల్లి దేవి కల్పవల్లి. లోకుల శోకమే నివారించగా అవతరించెనండి, జగాన అవతరించెనండి. భవభయహారిణి, దురిత సంహారిణి.